ఈరోజు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా గుంతకల్ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వారికి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు. 19వ శతాబ్దంలో బ్రిటిషుల్ని గడగడలాడించినటువంటి ఒక మహావీరుడు ఆయన. ఇలాంటి మహావీరులందరినీ కూడా వెలికి తీసి వాళ్ళ జయంతి ఉత్సవాలు జరుపుకోవాలి. అంటే ప్రభుత్వ పరంగా మనం అందరూ కూడా జరుపుకోవాలి. వాళ్ళు ఏదైతే స్వతంత్ర సమర యోధంలో యుద్ధం చేశారో వాళ్ళవన్నీ కూడా చరిత్రలు తెలుసుకొని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వ పరంగా ఇది ప్రకటించినారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన జీవిత చరిత్రని తెలుసుకోవాలి. వారి అడుగుజాడలో మనం అందరూ కూడా నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.